హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ప్రముఖ నటుడు కన్నుమూత, సినీ పరిశ్రమలో విషాదం అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఎవరు ఏంటి అనేది వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, సినీ పరిశ్రమలో విషాదం చోటు చేసుకుంది. గజ్జల దిగ్గజం పద్మశ్రీ పంకజ్ ఉదాస్ మరణించాడు. గత కొన్ని రోజులుగా తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఉదాస్ సోమవారం ఉదయం కన్నుమూశారు. 1970లో తొలిసారి తుమ్ హసీన్ మై జవాన్ సినిమాతో పంకజ్ బాలీవుడ్ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు. కొన్ని వందలకు పైగా సినిమాలకు తన గానంతో అద్భుతమైన పాటలైతే పాడారు ఉదాసు. ఇక ప్రస్తుతం ఆయన వయసు 72 ఏళ్లు. ఉదాస్ మరణ వార్తను ఆయన కుమార్తె నయాబు సోషల్ మీడియా వేదికగా తెలియజేశారు. బరువైన హృదయంతో దీర్ఘకాలిక అనారోగ్య కారణంగా ఫిబ్రవరి 26వ తేదీన పద్మశ్రీ పంకజ్ ఉదాస్ మరణించిన విషయం తెలియజేయడానికి చింతిస్తున్నాము అని పోస్ట్ పెట్టారు. ఈ విషయం తెలుసుకున్న పలువురు ప్రముఖులు, నెటిజన్లు సోషల్ మీడియా ద్వారా ఉదాస్ మృతికి సంతాపం తెలియజేస్తున్నారు. చూశారు కండి, ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.